చెప్పు చెప్పు అడిగి. ఇంకా సేమ్ కంటెంటే కదా. నిన్న నుంచి, నిన్న ప్రెస్ మీట్ అయిన తర్వాత అందరూ ఏంటి మొహం డల్గా ఉంది, డల్గా ఉంది అన్నారు కదా.
ఇప్పుడు ఎనర్జీ చూపించండి.
అందుకని ఇప్పుడు మొహంలో ఎనర్జీ ఉంది కదా, ఇప్పుడు అడగండి మొత్తం.
ఈరోజు ఫుల్ ఎనర్జీ ఉన్నారు సార్, ఫుల్ ఎనర్జీ ఉన్నారు. కానీ అంటే ఇప్పుడు మీ థియేటర్లు తక్కువ ఉన్నాయి అన్నారు కదా, ఇప్పుడు మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయింది, థియేటర్లు ఏమన్నా
థియేటర్లు అన్నీ ప్రాంప్ట్గా ఉన్నాయండి, పెరుగుతూనే పోతాయి. ఇంకా ఇప్పుడు రాయలసీమలో కానీ, వైజాగ్లో కానీ, ఈస్ట్ గోదావరిలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ, గుంటూరులో కానీ అన్నింటిలో మామూలుగా సంక్రాంతి టైంకి 5 సినిమాలు వస్తున్నాయి. ఎన్ని థియేటర్లు పడాలో అంతకంటే మంచి థియేటర్లే పడినాయి. సిటీలో కొంచెం ఉంది షార్టేజ్, అవన్నీ సార్ట్ చేస్తున్నారు శిరీష్ గారు. సో సార్ట్ అయిపోద్ది నెక్స్ట్ 2 డేస్లో.
నైజాంలో ఎక్కువ ఉంటాయి.
నైజాంలోనే ఇంకెక్కువ ట్రై చేస్తున్నాం, ఎందుకంటే నైజాం హీరో కదా ఎక్కువ, నైజాం ఓవర్సీస్కి కొంచెం ఎక్కువ ఇది కదా. సో ఫస్ట్ టైం ఆంధ్రాలో ఇంత పెద్ద హ్యూజ్ ఫిగర్లు చూస్తాడు ఈసారి ముందుకంటే. సో నైజాంకి తను ఎప్పుడు స్ట్రాంగ్. ఈసారి నైజాంలో ఇంకా షోస్ పెంచి ట్రై చేస్తున్నాం. ఆంధ్రాలో అయితే తను ఊహించిన ఫిగర్లు చూస్తాడు ఈసారి.
ఎక్స్పెక్ట్ చేశారా ఇంత బ్లాక్ బస్టర్ అవుతుందని?
ఎక్స్పెక్ట్ చేయకపోతే మీరు తను అన్నట్టు 5 సినిమాలు వస్తున్నాయని తెలిసినా ఆగకుండా ఎందుకు ఉన్నాము, కాన్ఫిడెంట్గా ఉన్నాం కంటెంట్ మీదనే, ధైర్యంగానే ఉన్నాం అప్పటి నుంచి. ఇంకా
నవీన్ గారు, ఎప్పుడు నవ్వించేవాళ్ళు, దీనిలో కొంచెం మమ్మల్ని ఎమోషన్ కూడా చూపించారు, యాంగిల్ కూడా చూపించారు మీరు.
ఎస్, యాక్చువల్గా మీరు అంటే స్పాయిలర్స్ చెప్పొద్దు మనం ఫస్ట్ డే కాబట్టి. ఇందాక చెప్పేశారా?
నిన్న కథే చెప్పు, నిన్న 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 ఇవాళ.
నిన్న.